అండ్ దట్ ఇస్ ద అల్టిమేట్ డెఫినిషన్ ఆఫ్ యోగా ఇప్పుడు సతీష్ గారు చెప్పినప్పుడు అదే చెప్పారు యోగా అంటే సమన్వయం ఐ రోడ్ మీరు ఎంత మందికి హిందీ ఓ సంస్కృతి తెలుసు యోగా మీన్ ఏ వి ఎడిషన్ చేస్తారు కదా సో యోగా మీన్స్ అడిషన్ సో ఇట్ ఈస్ ఎన్ ఎడిషన్ ఆఫ్ మైండ్ బాడీ అండ్ సోల్ సో ద ప్లేస్ వేర్ యోర్ మైండ్ అండ్ బాడీ అండ్ సోల్స్ డిఫరెంట్ ఫిలాసీ అంటే మీ ఉన్న వర్క్ లో డ్యూటీ లోనే మీరు మంచి స్కిల్ గానే ఆ పని చేస్తే దాట్ ఈస్ నథింగ్ బట్ యోగా కానీ అది ఎలా చేయగలుగుతారు వీ ఆల్ హ్యావ్ సమ్ వర్కింగ్ ప్రొఫెషనల్స్ రైట్ ఇక్కడ ఉన్న ప్రతి పర్సన్ ఆల్ వర్కింగ్ ప్రొఫెషనల్స్ जस्ट सोल्सब क्वेश्चन दृत्ति निरोधा अदी की सरल स्टेप स्टेट स्टेगा इज द లూడ్స్ ఆహార్ విహార్ ప్రాణాయం యోగా సో ఆల్ ఆఫ్ దట్ టుగెదర్ అల్టిమేట్లీ లీడ్స్ అస్ట్ లివ్ దాట్ కైండ్ ఆఫ్ లైఫ్ సో ఎనీవేస్ నాకు మళ్ళీ చాలా సంతోషం దాట్ మన సిండికేట్లో అంత పెద్ద సొసైటీ ఎంతమంది పర్సన్స్ యోగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నారు అండ్ అగైన్ అదే కన్నా రిక్వెస్ట్ ఒక డే ట్వంటీ ఫస్ట్ జూన్ మాత్రమే కాదు रेग्युर्कम फिजिकल ऐक्टिविटी टेबल इट वाकिकिंग और रिंग और वी लीड मांगर् हेलि मोर्ंगफु वन अगे आर्गन चला शुभाचुलेषन स्पीचे उ ચાલ સંતોષમ સો વાન અગેન હાપી ઇન્ટરનેશનલ યોગા ડે ટુ આલ ઓફ થેન્ક યુ